Pharma go back, go back, go back, pharma go back. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
Go back, go back,
Pharma go back,
go back, go back, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
pharma go back. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పట్టాలియం, పట్టాలియం.
పట్టాలియం.
ఈరోజు హకీంపేట్ చౌరస్తాలో లగచర్ల, పుల్చల్రకుంట తాండా, రోటిబండ తాండా, హకీంపేట్, polepally గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఈరోజు రాస్తారోకో చేయడం జరుగుతుంది. మాకు సంబంధించినటువంటి 3000 ఎకరాలకు సంబంధించి ఈ pharma company వేస్తారని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇప్పటికే ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా చిన్న కమ్మతాలు ఉన్నాయి. అర ఎకరం నుంచి మొదలుకొంటే 3 ఎకరాల వరకు, 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులు ఈ ప్రాంతంలోని భూములు వదిలేసి ఎక్కడికి వెళ్తారు? అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ ప్రాంతం నుంచి 3 సార్లు మీరు ఎమ్మెల్యేగా ఎన్నికైనరు. 3 సార్లు ఎన్నికైన మీకు మేము 3000 ఎకరాలు పెనాల్టీగా కట్టాలన్నా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, మీరు దయచేసి ఈ ప్రాంత బిడ్డల మీద దయదలిచి ఈ ఫార్మా కంపెనీని ఇక్కడ మీరు తీసుకురావద్దని చెప్పేసి ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలు మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి అడ్డం కాదు, మీరు ఒకవేళ ఏదైనా చేస్తా అంటే ఖచ్చితంగా సహకరిస్తాం, ముందుకు వస్తాం తప్పితే పట్టా భూములు కానీ అసైన్ భూములు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇచ్చేది లేదు. ఇంకో విషయం చెప్తా ఉన్నాం, మీరు ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకురండి, మెడికల్ కాలేజీలు తీసుకురండి, ఇంకా ఏవైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ తీసుకురండి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ తీసుకురండి. మా ప్రాంతంలో మీరు kodangal ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అటువంటప్పుడు మీరు నీళ్ళు తెచ్చినట్లయితే అద్భుతంగా వ్యవసాయం చేసుకోగలుగుతాం కదా, మేము ఎందుకు మీకు భూములు ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా మేము ఒకటే మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం, మా ప్రాంతంలో కాకుండా మీరు ఈ ఫార్మా సిటీని ఏదైతే ఫార్మా విలేజ్ ఉందో ఇంతకుముందు ప్రభుత్వం ఎక్కడైతే ఏర్పాటు చేస్తా అనిందో మీరు అక్కడే ఏర్పాటు చేసినట్లయితే మాకు ఈ కష్టాలు తప్పుతాయి. మేము హైదరాబాద్, బొంబాయి లాంటి నగరాలకు వెళ్ళి కూడా మా ప్రాంతం నుంచి వేల వేల రూపాయలు, వందల రూపాయల నుంచి మొదలుకొని ఈరోజు కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకొని కొంతమంది భూములు కొన్న వాళ్ళు ఉన్నారు. వారసత్వంగా 3-4 జనరేషన్ భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో మాకు భూములు ఉన్నాయి, వారసత్వంగా వస్తూ ఉన్నాయి. ఇటువంటి భూములు వదిలేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? మా ప్రాంతంలో వాయు కాలుష్యం అవుతుంది, జల కాలుష్యం అవుతుంది. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చే పరిస్థితి లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు మరోసారి చెప్తా ఉన్నాం, ఈ ఫార్మా విలేజ్ ఏదైతే ఏర్పాటు చేయాలనుకున్నారో ఈ ప్రాంతంలో దళితులు, గిరిజనులు, బీసీ కులాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మీరు అర్థం చేసుకొని దీన్ని రద్దు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
స్వతంత్ర భారతదేశం వచ్చినప్పటి నుంచి ఏ ముఖ్యమంత్రి కానీ తన సొంత నియోజకవర్గంలో pharma company పెట్టలేదు. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత కానీ, గతంలో ఉన్న తెలంగాణ కానీ, ఇప్పటి వరకు ఏ కోట్ల విజయభాస్కర్ రెడ్డి కానీ, నీలం సంజీవ్ రెడ్డి కానీ, ఇప్పుడు ఉన్న Revanth Reddy మినహా చంద్రశేఖరరావు వరకు ఏ ముఖ్యమంత్రి కూడా అలా నియోజకవర్గంలో pharma company పెట్టలేదు. ఎందుకంటే pharma company వల్ల పొల్యూషన్ వస్తుంది, వానికి వచ్చే ఓట్లు వానికి రావు, అది నాశనం అవుతుందని వాళ్ళకి తెలుసు. కానీ ఈ ముఖ్యమంత్రి ఎందుకు వచ్చిందంటే ఈయన నియోజకవర్గం సొంత ఊరేమో కల్వకుర్తి తాలూకా, ఇక్కడ కొడంగల్కి వచ్చి అమాయక ప్రజలు మోసం చేసి pharma company పెట్టి డబ్బులు సంపాదించుకోవడానికి ఆయన, ఆయన తమ్ముడు, ఆయన అల్లుల కొరకు దొంగ బినామీ పేర్లతోటి ఈ భూములు పెట్టి భూములు కబ్జా చేసి, ఆ భూములు కూడా 1300 కాదు, కోస్గి నుంచి తుంకిమెట్ల వరకు మొత్తం కబ్జా చేయడానికి పూనుకున్నాడు. వాళ్ళ ప్లాన్ అది. ఇప్పుడు ఈ భూజం ఈ విధంగా చేసి మొత్తం కబ్జా చేయడానికి పూనుకున్నాడు. దీన్ని మేము అందరం వ్యతిరేకిస్తున్నాం. pharma company రానియం, మళ్ళీసారి ఈ ఎలక్షన్లు కూడా గెలవనీయం. ఇప్పుడు మానకపోతే ఎలక్షన్లో మళ్ళీ రాడు. దయచేసి ఇప్పుడు ఉన్న 4 ఏళ్ల లోపల మంచి పేరు తెచ్చుకొని పోవాల్సిందిగా Revanth Reddy గారిని వ్యవసాయదారులు అందరి తరఫున కోరుతున్నాం.